హాయ్, హలో, నమస్తే, welcome back purni YouTube express. ఇవాళ మిర్చి బజ్జీలు చేసి చూపిస్తున్నానండి. చాలా బేసిక్ పద్ధతిలో చేసి చూపిస్తున్నాను. అందరూ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. చాలా రకాల బజ్జీలు ఉంటాయి, స్టఫ్డ్ బజ్జీలని, మసాలా బజ్జీలని. ఈరోజు అవేమీ కాకుండా బేసిక్ పద్ధతిలో mirchi bajji ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. కొత్తగా చేసే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఒకసారి ఇలా ట్రై చేసి మీరు కూడా ఇంట్లో చేసుకోండి, చాలా బాగుంటాయి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను బజ్జీ మిర్చీలను తీసుకున్నానండి. వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి తడి ఏమి లేకుండా చూసుకొని మధ్యలో ఒకసారి ఇలా ఘాటు పెట్టుకోండి. ఇలా పెట్టారంటే మనం ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటుంది. అన్నింటికి ఇదే విధంగా ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇవి మీ దగ్గర లేకుంటే ఇంట్లో వాడే మిర్చీలనైనా తీసుకొని చేసుకోవచ్చు. సేమ్ టేస్ట్ ఉంటుందండి, టేస్ట్లో ఏమాత్రం తేడా ఉండదు. ఇలా అన్నింటికి ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి రెండు కప్పుల శనగపిండిని తీసుకోండి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ అంత బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ అంత వంట సోడా, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, కలర్ కోసం పావు టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంత వామును ఇలా కొంచెం చేతులతో నలిచి వేసుకోండి. వాము వేయడం వల్ల మంచిగా డైజెషన్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. పిండిలో ఈ ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిపోవాలి. ఇలా కలుపుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఉండలేమి లేకుండా కలుపుకోండి. వాటర్ అంతా ఒకేసారి వేసుకోకండి, చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి మిర్చికి బాగా పిండి పడుతుంది. ఇప్పుడు నేను ఒక ఫింగర్ పెట్టి చూపిస్తాను చూడండి. పిండిలో ఇలా ఫింగర్ని పెట్టి చూస్తే ఫింగర్కి ఈ మందంలో పిండి అంటుకుంటే మనకు పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా వేడైన తర్వాత ఒక్కొక్క మిర్చిని తీసుకొని పిండిలో ఈ విధంగా డిప్ చేసుకోండి. ఈ విధంగా డిప్ చేసుకొని చివరిని ఒకసారి ఇలా తుడిచి ఆయిల్లోకి వేసుకోండి. ఆయిల్లోకి సరిపోయినన్ని మిర్చీలను వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక సైడు ఫ్రై అయిన తర్వాత మరో సైడ్ ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆయిల్లో వేసిన వెంబడే కదిలించొద్దు, రెండు నిమిషాలు ఆగి కదిలించండి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసుకోండి. చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా, ఈ కలర్లోకి రావాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా మిర్చీలను కూడా పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోండి. వేసుకొని సేమ్ ప్రాసెస్లో ఇది కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మన వేడి వేడి bajilu రెడీ అయిపోయాయండి. చాలా బేసిక్ పద్ధతి ఇది. వేడిగా ఉన్నప్పుడే తినండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.